Welcome to my YouTube channel RAMESH online. AP ఉద్యోగులు మరియు పెన్షనర్ల సెప్టెంబర్ నెల జీతాలు మరియు పెన్షన్ల తాజా సమాచారం అక్టోబర్ 4 ఉదయం 7:15 సమయానికి చూస్తున్నాం. చూసే ముందుగా ఫ్రెండ్స్, మన ఛానల్లో అందరికీ జీతాలు మరియు పెన్షన్లు జమ అయ్యేంత వరకు ఎప్పటికప్పుడు తాజా సమాచారం అందుతూ ఉంటుంది. అటువంటి సమాచారం మీకు కావాల్సినట్లయితే వెంటనే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అదేవిధంగా వీడియో మీకు నచ్చినట్లయితే ఒక లైక్ చేసి మన మిత్రులందరికీ షేర్ చేస్తారని ఆశిస్తూ, ఇక విషయానికి వచ్చినట్లయితే ఏపీ పెన్షన్లకు సంబంధించినటువంటి సర్వీస్ మరియు ఫ్యామిలీ పెన్షన్లకు సంబంధించినటువంటి పెన్షన్ బిల్లులన్నీ కూడా దాదాపుగా నిన్నటితోటి జమ కావడం జరిగింది. ఇక ఉద్యోగులకు సంబంధించి నిన్న అక్టోబర్ 1వ తారీఖున ఎవరికైతే జమ అయ్యాయో ఉదయం 10 గంటల లోపల వారికి మాత్రమే ఒక 10 to 15% మాత్రమే జమ కావడం జరిగింది. మిగతా వారికి చాలామందికి అయితే బిల్లులు బ్యాచ్ నెంబర్లు వచ్చాయి, అవి అలాగే ఉండటం జరిగింది. అదేవిధంగా ఇక విద్యాశాఖకు సంబంధించినటువంటి బిల్లులు కనుక పరిశీలించినట్లయితే అవి స్టిల్ ఎట్ ప్రజెంట్ ఈ రోజుకు ఉదయం 7:15 సమయంలో కూడా అవి వెయిటింగ్ ఫర్ ఫండ్ క్లియరెన్స్ దశనే చూపిస్తూ ఉన్నాయి. అదేవిధంగా ఇక్కడ మనం చూస్తున్నాము, సెప్టెంబర్ నెల ఎంటీఎస్ శాలరీస్ బిల్ అయితే ఈకుబేరుకు చేరడం జరిగింది. వారికి ఈరోజు ఉదయం 10 గంటల తర్వాత అయితే ఖచ్చితంగా వారికి జీతాలు జమ అవుతాయి. అదేవిధంగా ఇందాక మనం చెప్పుకున్నట్లుగా సెప్టెంబర్ 2024 రెగ్యులర్ శాలరీ బిల్, ఇక అంటే విద్యాశాఖకు సంబంధించింది కావచ్చు, మిగిలిన ఉద్యోగులకు సంబంధించింది కావచ్చు, అదైతే మాత్రం ఇంకా కూడా వెయిటింగ్ ఫర్ ఫండ్ క్లియరెన్స్ దశలోనే చూపిస్తూ ఉంది. ఏది ఏమైనా ఈ బిల్లుల్లో కనుక కదలిక వచ్చినట్లయితే మన ఛానల్ ద్వారా ఎప్పటికప్పుడు తాజా సమాచారం తెలియజేస్తూ ఉంటాను మిత్రులారా. ఓకే ఫ్రెండ్స్, ఇది సమాచారం మీకు నచ్చినట్లయితే ఒక లైక్ చేయండి.